వాడు చాలా ఎక్కువ చేస్తున్నా అస్సలు పట్టించుకోవద్దు తనకిచ్చిన అదవడే చాలు గానీ నువ్వు బంద్ చూసుకో ఏ చూడ పే బొమ్మరు కాదు నీకు అదే కరెక్ట్ ఏ నా పేరు చేయదు నేను మీతో మాట్లాడేది మీరే మాట్లాడకర్లేదు నేను మాట్లాడేది వింటే చాలు అంటే మన కాలేజీలో ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ అవుట్ చేయాలంట మీరు కూడా మాతో చేస్తే బాగుంటదని నైన్ నైన్టీ సిక్స్ అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయనుండవేం బాగాలేదు క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో మేడం క్యారెట్ జ్యూస్ అంటే అడిజన్ క్యారెట్ జ్యూస్ తాగుతావు నేను అడిగిన క్యారెట్ చేయవా క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే హా నువ్వు మాట్లాడుకో ఛీ ను మాట్లాడి నైన్ నైన్టీ సిక్స్

మేడం టికెట్ పాస్ బాబు టికెట్ పాస్ ఏ చూపి పాస్ అనగానే పక్క దగ్గర గెలిపడం ఇది టీవీ షో అనుకుంటామేంటి ఏ చూపి వాళ్ళు ఎవరు అడగలేదు కదా వాళ్ళంటే చదువుకుని మొక్కలు మరి నాది చదువు చెడుగొట్టే మొక్కం మీరు కరెక్ట్ గా చెప్పారు కండక్టర్ మీరు మూసుకోండి బోమార్ అందుకే దాని భరిస్తే ఏంటి ఆవిడకే బంగారు లాంటి బస్ ఉంది ఒకటే సరిపోద్ది నాలుగైదు తీయించు హోల్డ్ హోల్డ్ చూడంత ఉందో అది సరిపోద్ది బాగుండదు నీ కొందరే వచ్చి బాక్సు బాడే నీ కళ్ళకి అద్దాలు అవసరమా అబ్బే ఈరోజు కళలు మస్తున్నాయి అబ్బో ఏం ఫిగర్రారి తిరిగిపోయింది ఏంటి బస్ లో చదువుకుంటున్నా నైట్ బాయ్ ఫ్రెండ్ వస్తా అన్నాడా పోని ఈ రోజు నైట్ నన్ను రామంటావా ఏంట్రా నీ గొడవ నీకు టికెట్ కొట్టమొచ్చు నాకు మనుషులను కొట్టమొచ్చు బస్ లో కండక్టర్ గా ఉంటావా బస్ కింద ఉంటావా కండక్టర్ గానే ఉంటాను ఆ బేబీ ఎక్కడున్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా ఉన్నాను బ్రదరు టికెట్ లేదు ఇచ్చాడు అన్నట్టు చానా దే నువ్వు ఏం జరిగినా బస్ మత్ వాళ్ళ తగత్న నేను చూసుకుంటాను థ్యాంక్స్ అన్నా థ్యాంక్స్ అన్నా థ్యాంక్స్ అనా థ్యాంక్ యూ వెరీ మచ్ అనా ఎన్నాళ్ళు ఈ అమ్మాయి ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదన్న దొరకలేదే దొరకలేదే దొరకలేదని బాధపడుతున్నాను థ్యాంక్స్ అన్నా థ్యాంక్స్ అదే థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్నా ఏందిరా అంటే కొడతావా దే గుడిలే యరా నీ హీరోవా చూస్తాను కొట్టు కొడితే బ్లడ్ వస్తుంది కానీ నీరు కొడితే బుద్ధి వస్తుంది అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తాను సరస్వద్ది చదువుకుంటాం ఆఫర్ ఉంటే సత్చేలా చెప్పారా చెప్పారా చెప్తారా చెప్పారా అని చెప్పారా అని చెప్పారని చెప్పారా పర్సన్ కూడా చెప్పారా ఎందుకురా కూడా ఆగు ఏందిరా అంటే ఏంది నా గురించి ఎలా చెప్తున్నా నా హ్యాండ్ స్టామే గురించి తెలుసా ఒక్క చెట్టు లేపి చంపేస్తా చూసినా లేపరా కానీ దించితే కొడదా అబ్బో దించినా

ఏ షాంపూ హెడ్ అండ్ టికెట్ ఉంచుకోండి డబ్బులు వద్దు కావాలని కూడా నీకు బుద్ధి వచ్చింది అనమాట అంత ఫైట్ చూసిన తర్వాత ఎవరికైనా బుద్ధి వస్తుందండి నేనైతే మాట్లాడాను మాట్లాడండి సార్ వినపడుతుందా వినపడుతోంది నీ తల్ల ఏదో ఉంది నా తల్లి వినిపిస్తుంది అనమాట చిలిపి నువ్వు నాతో స్కిట్లో చేసే చాలా బాగుంటుంది నేను మీతో స్కిట్ లో సార్ ప్లీజ్ అవతల వాళ్ళకి మాట ఇచ్చేశాను నేను తీసుకొస్తా నేను ఎంత కూడా తెలీదు అంత మాట ఇచ్చారు సార్ ఆయన నాకు స్టేజింటి అంటే భయం ఏం పర్లేదు నేను ఉంటాగా నేను చూసుకుంటా నువ్వేం ఆలోచించు ఓకేనా నేను చేస్తాను సార్ నేను మీకోసం చేస్తాను ఇందులో పాండవన్ కోసం సినిమా ఉంది ఒకసారి చూస్తే ప్లీజ్ ఒకసారి ముయ్ ఎప్పుడు చూడు పుస్తకాలు చదువు చదువు ఒకటే గోల కాస్త బ్రతకడం నేర్చుకో కాళ్ళు చేతులకు వెళ్తే బతికినట్టు కాదే నువ్వు బతికినట్టు చుట్టూరా తెలిసి సరిపోదు నీకు తెలియాలి నీకు నువ్వు రేపు వస్తున్నావు స్కిట్ చేస్తున్నావు ఫిక్స్ అయిపో

ఇక్కడ మొత్తం మెరిసిపోయిన ముసలి కూర్చొని కూర్చున్నాడు ఆడి ముందు చీర లాగచ్చ లేదని కూడా లేదురా నీకు నేను చూడడానికి పండు ముసలి వాడులో ఉంటాను కానీ పోగిరిలో పండుగట్టాలిపోతాయి దరిద్రుడే నాకు పెట్టే మరి బంకువయ్యా భద్రాచందరా మా విపుణ్యత పోయి పోతారా రామా మీ జుట్టుంటే లగ అయిపోయింది మెయిన్ డెస్ లెక్ నేర్చిపోయినా ఎండలో చిన్న తెరిచిపోయినా అలా సీతమ్మని చూడండి ఎంత చక్కగా ఉందో రే ఓ వీళ్ళు మీకు డైలాగ్ ఇవ్వలేదా నాకు మటుకు ఇచ్చారా ఏంటి లో ఏదోస్తే చెప్పేట్లేదు మీరేమీ మారలేదు మహారాజా కళ్ళ కింద రంగేంటి మొన్న పండగంచారా ఏంటి లక్ష్మణ్ నువ్వేంటి ఇలా బలిసిపోయావు భర్త శత్రున్నారా మీరేంటి బాణాలు వదిలేసి గదులు పట్టుకున్నారు రామా ఏంటి డ్రామా నాకు మొత్తం కన్ఫ్యూజింగ్ గా ఉంది ఇదిగో

ముసలు నాకు ఈ కోరినట్టు గారు మాట్లాడేంట్రా డైలాగ్ మర్చిపోయింటాడు నువ్వు ఓయ్ అమ్మా అన్నం తింటావా తల్లి చెప్పమ్మా అన్ని బీపీ వచ్చినప్పుడు అలా మాకు బీపీ ఆచిపోతాయా ఎందుకు అలా నిలబడ్డావా కుర్చీగా లేకరామంత వేట రే ఏటా చీర లాగరా అని చెప్పినట్టు కుర్చీ తేనా అని అడుగుతావేంటి నేను దీన్ని చీర లాగిరంటే ఆడిన పేగి లాగిసి లాగా ఉన్నాడు ఏం కళ్ళు కనపడలేదా నా కళ్ళు కనపడవు కదరా బాబు కనబడినోడు చీరలు అయితే టేట్లు అయితే కాంగుండా ఎంత చీరని సరే చిన్న వీక్నెస్ వచ్చేస్తుందిరా ఆ వీక్నెస్ తో దైద్ర వరుస అందమైన కనిపారేసు ఇంకా సిగ్గు నీకు ఏడు చీర కట్టాలన్నా అదే లాగాలన్నా కరెక్ట్ అదే అన్నావు కదా అవును కదా చీర లాగే అని చెప్పిన కరెక్ట్ గా ఎలా ఫోజు తినిచిందో లాగే లాగే ఏటైతే దాన్ని లాగేస్తా వచ్చాను సొంత అన్న కళ్ళ ముందు చీర లాగుతావరా కళ్ళు ముందు లాగుతాను అయితే అడు తిరిగి అయితే లాగేస్తాను ఇందా నేను చిన్నపాదేస్తాను రా ఆయన మా బాబు మమ్మల్ని పెంచడే కావాలి తాను అంటే ఏరా ఆడదాన్ని మధ్యలో పెట్టుకుని ప్యాకెట్లో పందిం కాతంటే ఏం చేద్దాం కూర్చున్నారు నువ్వు అంటే నా కళ్ళు కమ్మడో కదా సార్ బ్లైండ్ ఏమని చెప్దామని ఊరే ఇలాంటి ఎదో ఒకటి కన్నాకే అసహ్యం వేస్తుంది వంద మందిని ఎలా కన్నావురా కళ్ళు నోడు కంటే వంద పనులు ఉంటాయి సార్ కళ్ళు నోడుకేముంటది ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ముసలి ఇద్దరు ఇద్దరు లేడీస్ ముందు తెచ్చిందాడు పేకలు ఆడిచింది కావాలంటే వాడి కొట్టండి మధ్య అనుకుంటారేంటి ఒరే మా హక్కు మాకు ఆపండి సార్ పెట్టి కావాలంటే ఆడి కొట్టుకోండి సార్ ఇది దేవుడి కూడా కాపాడలేడు అమ్మ కాపాడుతుంది మీ అమ్మ

పెళ్లి ద్రౌపదికి వస్త్రాభరణము శైత్యముగా అమ్మ చూసిన చాలు కాలేముందే మంచిదే దుశ్శాసనం షేర్ లాగితేమో తల్తండ ఈయన షేర్ లాగబెడితే కప్పుతండ అసలు భారతం ఇలా ఉందట ఇలాగే ఉండాలి ఆ రోజు షేర్ లాగిన నడన కొట్టినా చుట్టూ నల్ల చీర కప్పినా కురుక్షేత్రం జరిగేది కాదు అని లక్షల మంది చచ్చేవారు కాదు అందుకే చివరిలో శ్రీకృష్ణుడు వచ్చి దేవుళ్ళ కాపాడాడు దేవుళ్ళ కాపాడలేదు కాపాడిన వాడే దేవుడు వెరీ వెల్ డన్ వాట్ ఎ బ్యూటిఫుల్ మెసేజ్ హార్టీ కంగ్రాట్యులేషన్స్ థాంక్యూ సర్ ఐ వాంట్ టు సీ యువర్ ఫాదర్ ఇన్ మై ఆఫీస్